Sri Venkateswara gold తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Harihara Veeramallu ట్రైలర్కి 24 అవర్స్లో 48 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చాయి.
ఆ!
అయితే అప్పటి వరకు టాప్ ప్లేస్లో పుష్ప 2 ఉండేది.
హ్మ్.
అయితే ఇక్కడ క్రాస్ చేసింది కాబట్టి ఫేక్ వ్యూస్ పెట్టించుకున్నారు pawan kalyan గారు డబ్బులు ఇచ్చి మరీ అంటున్నారు.
హ్మ్.
సో మీరు నిజం అనుకుంటున్నారా అది?
అంటే ఇప్పుడు నేనైతే ఫేక్ వ్యూస్ అంటే నేను నమ్మను. ఎందుకంటే pawan kalyan గారికి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఇంకెవ్వరికీ ఉండదని నేను అనుకుంటున్నా. సో, pawan kalyan గారి ఫ్యాన్స్‌తో పోలిస్తే ఇంకా చెప్పలేము, అవన్నీ నిజం వ్యూసే. బావుం
అంటే ఇప్పుడు పవర్ స్టార్ గారి సినిమా వస్తుందంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఒక్క థియేటర్ దగ్గర కూడా ఫుల్ హల్చల్ ఉంటుంది.
అవును.
సో మరి ఇప్పుడు 24th cinema వస్తుంది.
ఆ!
సో ఈ సినిమా ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేనైతే చాలా హిట్ అయితదని అనుకుంటున్నా. సో, మనం వ్యూస్ చూసాం కాబట్టి ఇంకా మూవీ గురించి మాట్లాడుకోవచ్చు. చాలా బావుంటదని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాం.
అంటే పవర్ స్టార్ గారి నార్మల్గా ఆయన సినిమాలు చూస్తా ఉంటే మీకు ఏమనిపిస్తుంది?
హ్మ్. బావుంటది అతని యాక్టింగ్ స్కిల్స్ గానీ, ఆయన పవర్ స్టార్ గారంటే ఇగ మనకు తెలుసు గదా! 'ఖుషిలో' చూసాం గదా! అలా బావుంటది. నేనైతే ఎక్స్‌పెక్టేషన్స్ చాలానే ఉన్నాయి.